సాడ అవతల కలుద్దామా ఇక్కడ మొదలు కలుద్దామా?
హలో.
హలో రమేష్ గారండి. హలో
అవును, పరమేష్.
మళ్ళీ ఎప్పుడు చేపాలంత బేల్దారు
సార్, మీరు అందరికీ స్టేటస్ లో మెసేజ్లు పెడుతున్నారట ఏంటండి?
కొత్త చేసేస్తా.
ఆ,
అందరికీ మెసేజ్లు పంపిస్తున్నారట కదా, Jesus God life Christ please let me know how you can help, ఇట్లాంటివన్నీ యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని పంపిస్తున్నారట కదా.
దింపాలా? సరే సరే.
మేమా?
ఆ,
అందరికేం పంపించట్లేదు. నాకు ఎవరైతే ఫోన్ చేస్తారో, నాకు ఎవరైనా వాట్సాప్ చేస్తే వాళ్ళకి మాత్రమే వెళ్తుంది.
ఇప్పుడు నేను ఫోన్ చేస్తే నాకు కూడా పంపిస్తారా?
అంటే ఫోన్ చేస్తే ఏం రాదు, అది వాట్సాప్ చేస్తేనే వస్తది అది.
ఉమ్. ఇప్పుడు ఏ- యేసు వ్యభిచారం వలన జన్మించాడని తెలుసా? మీరు బైబిల్ చదివారా? నేను చూపిస్తాను బైబిల్లోంచి.
అసలు మీరెవరు, మీ పేరు, మీ అడ్రస్ అది చెప్పండి ఫస్ట్.
అదే మీ స్టేటస్ అందరికీ పెడుతున్నారు కదా, వాళ్ళు నాకు ఫోన్ చేసి, అన్న నేను హిందూ సంఘాల ఐక్యవేదిక నుంచి మాట్లాడుతున్నాను అన్న, మా ఊర్లో అందరికీ ఇలా మెసేజ్లు పెట్టి ఇసుకిస్తున్నాడు అన్న వాట్సాప్లో, ఆ వాడి పని వాడు చూసుకోకుండా మమ్మల్ని ఇసుకిస్తున్నాడు అన్న మెసేజ్లు పెట్టి, వాడు దేవుడైతే వాడి ఇంట్లో పెట్టుకోవాలి, మా ఇళ్ళకి వచ్చి ఎందుకు చెప్తున్నాడు, మా ఫుడ్ మాకెందుకు మెసేజ్లు పెడుతున్నాడు వాడు అని చెప్పి నన్ను నన్ను అడుగుతున్నారు.
హిందువు. ఆ, ఆ, ఆ. అసలు మీరెవరు?
హైందవ సంఘాల ఐక్యవేదిక హైదరాబాద్ మాది.
మీ పేరు?
నా పేరు గోపి.
గోపి.
ఉమ్. నీ దేవుడైతే నువ్వు నీ ఇంట్లో పెట్టుకోవాలి, మా అందరికి చెప్పటం ఎందుకు?
మీకు చెప్పింది ఎవరు? ఆహాహా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ,
మీరు మీకు చెప్పింది ఎవరు? ఏ ఊరు వాళ్ళు?
మీ ఊరు వాళ్ళే.
మా ఊరు వాళ్ళు మీకు చెప్పినారు.
మెసేజ్ వాట్సాప్ లో నాకు మెసేజ్లు కూడా వచ్చినాయి నువ్వు పెట్టినవి.
ఆ ఏమని చెప్పినారు?
ఆ బ్రాహ్మడు ఎవడో మాట్లాడాడు దేవుడు అని చెప్పి ఆ- ఆ వీడియో పంపించావా ఇద్దరు ముగ్గురికి?
ఆ ఆ, ఆ.
ఎందుకు నీకెందుకు? నువ్వు నీ పని నువ్వు చూసుకోకుండా యేసు దేవుడైతే నువ్వు పూజించుకోవాయా, మాకు చెప్పటం హిందువులు చెప్పటం ఎందుకు?
సరే గోపి గారు, గోపి గారు ఒక్క నిమిషం ఆలోచించండి.
ఆ కాదయా, ఇప్పుడు చెప్పేది నువ్వు, నేను అడిగిన దాన్ని ఫస్ట్ మీ దేవుడు గొప్పడైతే నువ్వు ఇంట్లో పెట్టుకోవాలి, మాకు చెప్పటం ఎందుకు?
ఉమ్, రైట్ చెప్పేది నేను చెప్ ఇప్పుడు నేను చెప్పేది
మేము బైబిల్ చదివాము, యేసు వ్యభిచారం వల్ల పుట్టాడు మేము నమ్మాము, ఖచ్చితంగా చూపిస్తాం ఆధారం కూడా.
నేను నేను చెప్పేది కూడా మీరు వింటారా?
ఆ చెప్పు.
నా పర్మిషన్ లేకుండా ప్రజా రైతు రైతు వేదికలో పెట్టడము, ఇన్వాల్వ్ చేయడము ఎవరిది తప్పు అడగండి.
ఆ
మీకు చేసింది ఎవరో.
అసలు అవన్నీ కాదయ్యా, ఏదైనా చేస్తారయ్యా. నువ్వు అసలు యేసు దేవుడు అని చెప్పటం నువ్వెవడయ్యా?
నా వాట్సాప్ నెంబర్ నా వాట్సాప్ నెంబరు నా వాట్సాప్ నెంబరు వాళ్ళ దాంట్లో ఎందుకు పెట్టినారు?
ఆయన వ్యభిచారం వల్ల పుట్టాడు, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం క్లియర్ గా ఉంటది, వ్యభిచారం వల్ల యేసు పుట్టాడని.
అసలు అసలు నాకు సంబంధం లేని వాళ్ళతోనా నేను ఎందుకు మాట్లాడాలి?
ఆ ఆ బైబిల్ నువ్వు నాకు చెప్పు మరి, నేను వింటాను.
నేను ఎందుకు చెప్పాలి చెప్పు?
ఊళ్ళో వాళ్ళకి చెప్పటం కాదు, బైబిల్ తెలిసినోడికి చెప్పాలి. నాకు బైబిల్ ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం చదివాను, అరవై ఆరు పుస్తకాలు కూడా.
బ్రదర్ గోపి గారు, గోపి గారు నేను చెప్పేది బాగా ఆలోచన చేయండి.
ఆ ఆ ఆ ఆ నువ్వు ఇప్పుడు ఇంతకు నువ్వు మానేస్తావా మానేవా?
నేను వాళ్ళను టచ్ చేయలేదు, నేను వాళ్ళతో జోలికి కూడా వెళ్ళలేదు.
అందరికి మెసేజ్లు పెడతాం.
ప్ర ప్రజా రైతు వేదిక గ్రూప్ లో నా పర్మిషన్ లేకుండా నన్ను ఇంక్లూడ్
అవి పెడతారయ్యా, మా హిందువులు మా ఇష్టం వచ్చినట్టు చేస్తారు. హిందూ దేశం ఇది, గుద్ద మూసుకొని ఉండాలి మీరంతా.
నా నా పర్మిషన్ చెప్పేది బాగా ఆలోచన చేయండి.
మీరు అడుక్కు మీరు అడుక్కు తినేవాళ్ళు, మా ఇళ్ళకి వచ్చి మా మతం మారని అడుక్కునే బ్యాచ్ మీరంతా.
ఇప్పుడు నీ పర్మిషన్ లేకుండా నీ నెంబర్ పోలీస్ స్టేషన్ లో సబ్మిట్ చేస్తే నీకు ఎట్లుంటది?
ఇవి నాకు ఇవ్వు, పోలీస్ స్టేషన్ ఎస్ఐతోనే మాట్లాడతాను నేను. నువ్వు నీకు దమ్ముంటే, నీ గుద్దలో దమ్ముంటే ఈ నేను మాట్లాడతాను, ఎస్ఐ సిఐతో ఎస్పీతో కూడా మాట్లాడతాను నేను.
అదే కరెక్టే కదా. ఇప్పుడు నేను చెప్పేది గోపి గారు చెప్పేది ఆలోచన చేయండి, కొంచెం ఆలోచన చేయండి.
ఆ మరి కాదా, నువ్వు అసలు యేసు దేవుడు అని అందరికీ చెప్పటం ఎందుకు?
నా పర్మిషన్ లేకుండా మీరు ఎవరో ఇచ్చి నా నాకు పెట్టడం అంటే నేను ఎందుకు పెడతా చెప్పు?
ఆ నువ్వు ఎందుకు మెసేజ్లు ఎందుకు పెడుతున్నావు అందరికి యేసు దేవుడు అని చెప్పి?
అవు శేఖర్ బాబు అనే బాబు నా నెంబరు ఇంక్లూడ్ ఎందుకు చేయాలా?
ఆ ఆ ఆ నువ్వు అతనితో ఫైట్ చేయాలా, నువ్వు అతనితో ఫైట్ చేయాలి కానీ ఊళ్ళో అందరికి ఎందుకు పెడుతున్నావు?
నేను లెఫ్ట్ వేసిన. నేను మరి అదే నేను అదే ఇప్పుడు అతనితో ఫైట్ చేస్తున్నప్పుడు నీకేం చెప్పినాడు? అతను చేత కదా.
అతనితోనే ఫైట్ చేయి. నువ్వు అందరి అందరి పేర్లు తీసుకొచ్చి అందరికి స్టేటస్లు పెట్టి ఆ యేసు దేవుడు యేసు దేవుడు.
అవునవును, అందరికి ఎవరు అలో అబద్ధాలు చెప్పకండి, మాట్లాడితే కరెక్ట్ మాట్లాడండి.
ఆ ఉమ్. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, మేరీ మేరీ వ్యభిచారం చేసింది బైబిల్లో, మొగుడుతో కడుపు చేయించుకోకుండా వేరే పరిశుద్ధాత్మని ఎవరితో కడుపు చేయించుకున్నది వ్యభిచారిణి అయితే దానివల్ల పుట్టినోడు యేసు వ్యభిచార పుత్రుడు.
నేను కూడా నిజాయితీగానే నేను నిజాయితీగా నేను నిజాయితీగానే నేను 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 నిజాయితీగా మాట్లాడతా నేను నిజాయితీగా మాట్లాడతా నేను నిజాయితీగా మాట్లాడతా నువ్వు నిజాయితీగా మాట్లాడతావా?
ఇంక చెప్పేదేముంది దాంట్లో? నేను నేను మత్తయి సువార్తలో మాట్లాడుతున్నాను, నేను ఎందుకు మాట్లాడితే మాట్లాడా, ఉన్న వాస్తవమే చెప్పా.
నేను కరెక్ట్ మాట్లాడతా, నువ్వు కరెక్ట్ మాట్లాడతావా? అవును.
మొగుడుతో కడుపు చేయించుకోకుండా వేరే వాడితో కడుపు చేయించుకుంది వ్యభిచారిణి అంటారు.
ఇప్పుడు నేను కరెక్ట్ మాట్లాడతా, నువ్వు కరెక్ట్. ఒకటే మాట మాట్లాడు, నువ్వు రెండో మాట్లాడొద్దు, ఒకటే మాట మాట్లాడు.
ఆ ఒకటే మాట, యేసు వ్యభిచారం వల్ల పుట్టాడు, నా స్టేట్మెంట్ ఇది.
గోపి గారు గోపి గారు ఆ నీ స్టేట్మెంట్ నాకు అవసరం లేదు.
ఆ ఆ
నా పర్మిషన్ లేకుండా నన్ను ఇంక్లూడ్ చేసి నాతో చాటింగ్ చేసి నీకు పెట్టి నేను ఫైట్ చేయలేను, నువ్వు ఫైట్ చేయను నీకు చెప్పడం అది వెరితరమా?
ఆ ఫైట్ చేయలేను కాదు, ఫైట్ చేయలేను కాదు అక్కడ.
ఏమంటారు దాన్ని? అది కరెక్ట్ కాదు, తప్పు, అది రాంగు.
అసలు నువ్వేంటా యేసు గురించి నువ్వు పెట్టేది ఘోష? ఆడొక వ్యభిచార పుత్రుడు, వాడు ఒక వ్యభిచారానికి పుట్టాడు.
అయినా నేను ఇక్కడ చూడు, నేను నీకు నే నేను నీకు నిరూపించాల్సిన అవసరం లేదు, నేను నీకు నిరూపించాల్సిన అవసరం లేదు.
ఆ వాడికి ఇండియాకి సంబంధమే లేదు, యేసు గాడికి ఇండియాకి సంబంధం లేదు. మన రాజ్యాంగం క్లియర్ గా రాస్తుంది, అసలు ఇండియాకి యేసుకు సంబంధం లేదు, ఇది పరాయి మతం అని చెప్పి మన రాజ్యాంగంలో ఉంది.
సరే ఉంటే ఉండు, నువ్వెవరు నాకు చెప్పడానికి, నేనెవరు నీకు చెప్పడానికి?
ఆ
నీకు నాకు అవసరమే లేదు, నేను నీకు చెప్పట్లేదు,
అవునయ్యా, నువ్వు యేసు గురించి ఒకసారి ప్రచారం చేస్తే మాత్రం ఊరుకుండేది లేదు.
నేను నీకు చెప్పట్లేదు.
ఆ యేసు దేవుడు, ఆడ నేను యేసు దేవుడు, మేరీ దేవత.
మీ వాళ్ళకు కూడా నేను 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 మీ వాళ్ళకి చెప్పట్లేదు.
ఆ నువ్వు ఎవరికీ చెప్పడానికి లేదు అంతే.
ఇగో ప్రపంచ ప్రపంచమంతా ప్రపంచమంతా నేను కూడా మాంగంలో మాట్లాడు, నువ్వే అన్ని ఎక్కడెక్కడో మాట్లాడుతున్నావు.
నువ్వు ఏమన్నా ఉంటే మామూలుగా మా నువ్వు ఏమన్నా ఉంటే మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు. ఏది నాకు నాతో కాదు, ఎవరితో అయినా మామూలు విషయం మాట్లాడు. యేసు దేవుడు యేసు దేవుడు, ఆడొక వ్యభిచారం అని పుట్టిన లంజా కొడుకు యేసుగాడు.
ఆ నీకు అలానే ఉంటది కానీ నీ స్టేట్మెంట్ ఇక్కడ నీతోనే పెట్టుకో.
ఇది నా స్టేట్మెంట్. ఆ బైబిల్లో మొగుడుతో కాదు, మేరీ మొగుడుతో కాకుండా వేరే వాడితో కడుపు ఎందుకు చేయించుకుంది సిగ్గు శరం లేకుండా?
కానీ ప్రపంచ ప్రపంచమంతా ప్రపంచమంతా కోటాను కోట్ల జనాలు నేను చెప్పకపోయినా వాళ్ళు పూజిస్తున్నారు.
ఒరే బాబు, ప్రపంచం అంతా కరోనా ఉంది, గొప్ప కరోనా గొప్పదైపోతే ప్రపంచం అంతా ఎయిడ్స్ ఉంది, ఎయిడ్స్ గొప్పదైపోద్దా?
ప్రపంచమంతా ప్రపంచమంతా పూజిస్తున్నా కానీ నీకెందుకు?
ఆ సముద్రం అంతా ఉప్పు నీరు ఉంది, అది తాగడానికి పనికి వస్తుందా?
కాదు, ప్రపంచమే కూడా కూస్తున్నా కానీ నీకెందుకు చెప్పడం నేను?
అదే ఈ సోది మాటలు ఎందుకే? ప్రపంచం అంతా ఉంది, ప్రపంచం మొత్తం ప్రపంచం అంతా గజ్జి తామర ఉన్నా కూడా తామర గజ్జి గొప్పదైపోద్దా?
నీవు సోది. ఇగో నాకు సంబంధం గోపి గారు, నాకు సంబంధం లేకుండా మీరే కాల్ చేసి మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఆ అవును, నేనే కాల్ చేశాను. నువ్వు మత ప్రచారం చేయడానికి వీలు లేదు
అది నువ్వు అన్నట్టే కరెక్ట్ కాదు. అది
నేను అంటాను అంతే.
అది నీకు హక్కు లేదు. రాజ్యాంగ ప్రకారము ఎవరి మతాన్ని స్వేచ్ఛగా పర్మిషన్ కాదు.
ఎందుకు లేదు? వేరే వాళ్ళ పర్మిషన్ లేకుండా నువ్వు యేసుక్రీస్తు దేవుడు అనే మెసేజ్లు ఎందుకు పెడుతున్నావు?
నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను మాట్లాడించి నీకు చెప్పింటే, యేసుప్రభు దేవుడు అని నీకు చెప్పింటే, అప్పుడు గోపి గారు నేను వచ్చి నీ దగ్గరకు వచ్చి నేను వచ్చి నీ దగ్గరకు వచ్చి నీకు చెప్పింటే యేసుప్రభు దేవుడు అని నువ్వు నమ్మని నీకు చెప్పింటే అప్పుడు నువ్వు నన్ను అడుగు, నాతో మాట్లాడు.
నేను అడిగిందాన్ని చెప్పు. వేరే వాళ్ళ పర్మిషన్ లేకుండా మత ప్రచారం వాళ్ళ ఫోన్లకు నువ్వు ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఎవడికి చేసినానయ్యా? వేరే వాడికి పర్మిషన్ లేకుండా వాడి ఫోన్లకు నువ్వు యేసుగాడి గురించి చెప్పటం అనేది తప్పు.
అంటే అతనికి చేత కాదా?
ఆ ఎవరికి?
తనకు చేత కాదా మాట్లాడనికే? నీకు మాట్లాడనని చెప్పినాడా?
ఎవరు నాకు నాకు ఫోన్ నెంబర్ ఇచ్చి ఎవరు ఇచ్చారు? నువ్వు గల్ఫ్ లైన్లో నేను చూస్తాను.
అదే నీకు ఎవరు ఇచ్చినారు? నా నా నెంబర్ ఇచ్చినారు కదా, నీకు ఎవరు ఇచ్చినారు?
నాకు నాకు నాలుగైదు ఇగో నాకు దాదాపు ఇరవై ముప్పై మంది ఏమంటే యేసు దేవుడు అని మాకు పంపిస్తున్నాడండి.
నా పోస్టులు నీకు ఎవరు చేసినారు? నా పోస్టులు నీకు నీకు ఎవరు ఇచ్చినారు వాళ్ళని అడుగు నువ్వు.
మాకు చిరాగ్గా ఉంది, మేము తట్టుకోలేకపోతున్నాం, వ్యభిచార వంశంలో పుట్టిన లంజా కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తున్నాడండి మాకు అని చెప్పి మాకు చెప్పారండి.
సరే, నీకు వెర్రి వాళ్ళకి వెర్రితనంగానే ఉంటది ఆ మాటలు. కానీ నీకు చెప్పిన వాళ్ళు ఎవరు, నీకు చెప్పిన వాళ్ళు ఎవరు వాళ్ళతో మాట్లాడు, డిస్కస్ చేయి.
వెర్రి వాళ్ళకి వెర్రి కాదు, యేసు లంజా కొడుకు అని చెప్తున్నాను వెర్రితనం అంటావు. యేసు వ్యభిచారం వల్ల పుట్టాడని బైబిలే చెప్పింది, మేం చెప్పటం కాదు.
ఇగో గోపి గారు, నీకు రెస్పెక్ట్ ఇస్తున్నా, రెస్పెక్ట్ ఇస్తున్నా.
నాకు అవసరం లేదా, క్రైస్తవులు అడుక్కు దెంగేవాళ్ళు వాళ్ళ రెస్పెక్ట్ నాకు అవసరం లేదు.
ఏమంటే నీవు నాకు సంబంధము లేదు, నీవు నాకు నాకు సంబంధం లేదు.
క్రైస్తవులు అడుక్కు దెంగే వాళ్ళు హిందువులు కొంపలకు వచ్చి మా మతం మారండి, మా దేవుణ్ణి నమ్మని చెప్పి అడుక్కు దెంగే నా కొడుకులు నేను రెస్పెక్ట్ ఇవ్వను.
నీవేదైనా ఉంటే నీకెవరు చెప్పినారో వాళ్ళతో మాట్లాడు. నీకెవరైతే చెప్పినారో, ఇది ఎవరైతే చెప్పినారో నీకు కాదు, వాళ్ళకి చేత కాదంటనా?
అర్థమైందా? మా హిందువులు కొంపలకు వచ్చి అయ్యా మా దేవుడు రండి మేము అడుక్కుంటున్నాం, మా యేసయ్యని నమ్మండి.
నాతో మాట్లాడడానికి వాళ్ళకి చేత కాదంటనా?
ఆ
నాతో మాట్లాడడానికి వాళ్ళకి చేత కాదంటనా?
ఎవరయ్యా వాళ్ళు? వాళ్ళ సంగతి నాకేం తెలుసా? నువ్వు మత ప్రచారం చేస్తున్నావు అని చెప్పి నాకు చెప్పారు, నేను చేయొద్దని చెప్పాను.
నీకు నీకెవరు ఇచ్చినారు? నా నెంబర్ నీకు ఎట్లా ఇచ్చినారు? నా నెంబర్ నీకు ఎట్లా ఇచ్చినారు?
వేరే వాళ్ళ ఫోన్లకి నువ్వు పెడితే మాత్రం పద్ధతిగా ఉండదు, నీకు సీరియస్ వార్నింగ్ ఇస్తున్నా.
నేను పెట్టలేదు, వాళ్ళు పెట్టినారు. ఇగో నేను కూడా వారంగి ఇస్తాను నీకు. నా స్క్రీన్ షాట్, నా స్క్రీన్ షాట్ రా, కంపల్సరీ రా, నా ఇంటికి రా.
ఇంటికి వచ్చి గుడ్డలు కూడా తీసి కొడతా నా కొడకాని ఇంకొకసారి మత ప్రచారం చేసావంటే.
నేను స్క్రీన్ షాట్లతో పక్క పెట్టుకున్నా, నీకు కూడా చూపిస్తారా?
ఆ
ఎవడెవడు చేసినాడో, ఎవడెవడు ఎవడెవడు ఇంక్లూడ్ చేసినాడో అన్ని చూపిస్తారా?
సరే పద, ఎక్కడ అడ్రస్ చెప్పు, నేను వస్తాను రేపు. ఆ నువ్వు మత ప్రచారం చేయకయ్యా, నువ్వు మామూలు ఇండివిజువల్ ఫైట్ చేయి.
నువ్వు కరెక్ట్ తెలుసు, కరెక్ట్ తెలుసుకొని మాట్లాడు. నువ్వు తెలుసుకోకుండా ఎప్పుడు నోరు జారద్దు.
అరే ఏంట్రా నీ కరెక్ట్ అడుక్కు దెంగే నా కొడుకులు కరెక్ట్ ఏంద్రా నేను మాట్లాడేది?
కరెక్ట్ తెలుసుకొని మాట్లాడు.
ఆ అడుక్కు దెంగే నా కొడుకులు కరెక్ట్ నేను ఎందుకు మాట్లాడతాను అడుక్కు దెంగే వాళ్ళతోటి?
అది నీకు కూడా వర్తిస్తుంది, అది నీకు కూడా వర్తిస్తుంది,
ఎందుకు మేము కాదు, హిందువులు ఎక్కడైనా మత ప్రచారం చేశారా?
అది నీకు కూడా వర్తిస్తుంది. అది
కాదయా, రాముడిని నమ్ము కృష్ణుని నమ్ము, నీ కొంపకి ఎవడైనా వచ్చాడా?
కాదు, నన్ను ఇంక్లూడ్ చేయడం ఎవడు? నీకు ఎవడిచ్చిన నెంబరు?
కాదు, రాముడు దేవుడు కృష్ణుడు దేవుడు, నీ ఇంటికి ఎవడైనా పుస్తకం పట్టుకొని వచ్చాడు?
నీ నీకు నాకు సంబంధం ఏంటి?
అడిగిన దానికి చెప్పు.
కాదు, నీకు నాకు సంబంధం ఏంటి? నీకు చెప్పేది నువ్వు ఎవరు, నువ్వెవరు అసలు, నువ్వెవరు?
క్రైస్తవులు అందరూ కూడా అడుక్కు దెంగుతున్నారు లేదా హిందువులు ఇళ్ళకి వచ్చి? ఆ ఎవరు పరిచయం ఉంది?
నీ నీకు నాకు పరిచయం ఉందే? నేను నీకు చెప్పినానా యేసుక్రీస్తు దేవుడు అని నువ్వు నమ్మని?
నువ్వు క్రిస్టియన్వి, నేను నువ్వు క్రిస్టియను, నేను హిందువుని.
నేను క్రిస్టియను, నేను యేసు ప్రభు గురించి నీకు చెప్తున్నా.
ఆ నువ్వు ఎందుకు మత ప్రచారం ఫోన్లలో మత ప్రచారం చెయ్యకు, ఇష్టం లేని వాళ్ళకి నువ్వు మెసేజ్లు పెట్టకు.
నువ్వు యేసు ప్రభు నమ్మని నీకు చెప్పినానా? నీకు చెప్పినానా? వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పమను, నాకు ఇట్లా పెట్టొద్దని చెప్పు, పెట్టను.
ఆ ఎందుకు? అరే గుద్ద మీద అంత నా కొడక ఎక్కువ మాట్లాడతా లంజా కొడక, మత ప్రచారం చేస్తానంటావా ఇంకా?
అలా గలీజ్గా మాట్లాడొద్దు. నిన్ను ఇగో నేను నేను రిటర్న్ అంటే నీకు వాల్యూ ఉండదు, నీకు విలువేస్తున్నా.
ఆ అరే గుద్ద మూసుకోరా నువ్వు ఎరుపుక, మత ప్రచారం చేస్తున్నావు అని చెప్తుంటే నేను చెయ్యను, నేను పెట్టను, నాకు నీకు నీ సమాధానం ఎందుకు రావట్లేదు?
నీవు అన్ని నీవు అంటే నువ్వు తెరిచేసుకున్నావా? నువ్వు తెరిచేసుకున్నావా? నువ్వు తెరిచేసుకున్నావా?
ఆ ఏంటి?
నువ్వు తెరిచేసుకున్నావా? నువ్వు తెరిచేసుకున్నావా?
అవును నేను తెరుచుకున్నా, దెంగుతావా వచ్చి?
మరి నీ నీకు అట్లా ఇద్ద ఉంటది, నీకు అలాంటి బుద్ధి ఉంటది, నీకు అలాంటి బుద్ధి ఉంటది.
దెంగుతావా? మేరీని పంపించు, దాన్ని దెంగి మేరీని పంపించు, లంజన్ దెంగి పంపిస్తా.
కాదు, నీకు అలానే ఉంటది కదా లోపల.
ఏ ముయ్యరా ముందరా నువ్వు, నువ్వు ముయ్యి ముందరా.
నీకు ఎవడు నెంబర్ ఇచ్చినాడో వానితో మాట్లాడి నువ్వు మూసుకో.
ఆ ఎవడో నాకు ఎవరు నెంబర్ ఇవ్వలేదు. నువ్వు మత ప్రచారాలు కానీ వాట్సాప్లో స్టేట్.
నన్ను కాదు మూయాల్సింది, నువ్వు మూసుకో.